మకర రాశివారు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీరిక్కడ కూర్చొని ఈ మాటలు వింటున్నారంటే దాని వెనక ఖచ్చితంగా దైవ సంకల్పం ఉంది. మీరు ఇంతవరకు జీవితంలో ఎదుర్కొన్న ప్రతి బాధ, ప్రతి నష్టం, ప్రతి అవమానం, ప్రతి ఆలస్యం అన్నీ దేవుడికి తెలుసు. ఎవరికీ చెప్పుకోలేక లోపలే దాచుకుని ఏడ్చిన కన్నీళ్లు కూడా లెక్కలో ఉన్నాయి. ఎందుకు నా జీవితం ఇలా ఉంది? నేను తప్పు చేయకపోయినా ఎందుకు నాకే కష్టాలు? ఎందుకు నాకు ప్రతీదీ ఆలస్యంగా వస్తుంది? ఎందుకు నా నిజాయితీకి ఫలితం కనిపించదు? ఈ ప్రశ్నలు మీ మనసులో ఒక్కసారి కాదు, 100 సార్లు తిరిగాయి. మీరు బయట నవ్వినా లోపల ఎంత బరువుతో బ్రతుకుతున్నారో దేవుడికి తెలుసు. 2026 సంవత్సరం మకర రాశి వారికి సాధారణ సంవత్సరం కాదు. ఇది శని పరీక్ష ముగిసి ఫలితమిచ్చే కాలం. ఇది మీ జీవితంలో పాత అధ్యాయం పూర్తిగా ముగిసి కొత్త అధ్యాయం మొదలయ్యే సమయం. జనవరి 7, 8, 9, 10 ఈ 4 రోజులు మీ జీవితాన్ని మలుపు తిప్పే రోజులు. ఈ రోజుల్లో మీరు వినే మాటలు, చూసే సంఘటనలు, తీసుకునే నిర్ణయాలు మీ రాబోయే సంవత్సరాల్ని నిర్ణయిస్తాయి. ఈ వీడియోలో చెప్పబోయేది భయం పెట్టడానికి కాదు, అబద్ధపు హామీలివ్వడానికి కాదు. ఎంతోమంది నిపుణుల నుంచి సేకరించిన లోతైన జ్యోతిష్య సమాచారం ఆధారంగా మకర రాశివారి జీవితం నిజంగా ఎలా మారబోతోందో సత్యంగా చెప్పడానికి మాత్రమే. ఇది 100% ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మారుతుందో చెప్పే వీడియో. ఇప్పుడొక ముఖ్యమైన విషయం. ఈ వీడియో చూస్తున్న సమయంలో సాధ్యమైనంత వరకు ఏకాంతమైన చోట కూర్చుని మనస్సు ప్రశాంతంగా పెట్టుకుని వినండి. ఈ వీడియోని మధ్యలో ఆపకండి, స్కిప్ చెయ్యకండి, నిర్లక్ష్యం చెయ్యకండి. చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల అత్యంత కీలకమైన విషయాలు చివర్లోనే ఉంటాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సమాచారాన్ని మరింతమందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కు మీ ప్రేమ, మీ సహాయం ఇవ్వండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీరు మిస్ అవ్వరు. మరోసారి చెబుతున్నాను, ఈ వీడియో మీకు కనిపించడం కూడా యాదృచ్ఛికం కాదు. మకర రాశివారి పూర్వజన్మ కర్మ ఫలితాలు. ఎందుకు మీ జీవితం ఇంత కఠినంగా మారింది? మకర రాశివారు ఈ జన్మలో ఎందుకు మిగతా వాళ్లకంటే ఎక్కువ బాధలు అనుభవిస్తున్నారు అనే ప్రశ్న చాలా ముఖ్యమైనది. మీరు నిజాయితీగా జీవించినా, ఎవరికీ హాని చేయకుండా ఉన్నా, జీవితంలో సులభంగా ఏదీ రాకపోవడం వెనక బలమైన పూర్వజన్మ కర్మబంధాలున్నాయి.
పూర్వజన్మలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, ఇతరుల కోసం చేసిన త్యాగాలు, మాట నిలబెట్టుకోవడానికి భరించిన కష్టాలు, ఇవన్నీ ఈ జన్మలో శని ద్వారా పరీక్షల రూపంలో ఎదురవుతున్నాయి. మకర రాశివారు సాధారణంగా చిన్నప్పటి నుంచి బాధ్యతలు మోస్తారు. వయసుకు మించి ఆలోచించాల్సి వస్తుంది. ఆనందాన్ని ఆస్వాదించాల్సిన వయసులో బాధ్యతల బరువు మోస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు. పూర్వజన్మలో మీరు ఇతరుల కర్మభారం మోసిన ఆత్మ కావడం వల్ల ఈ జన్మలో శని మీకు కఠిన మార్గాన్ని ఎంచుకున్నాడు. మీరు ఎన్నిసార్లు దేవుణ్ణి ప్రశ్నించారు? నేను తప్పు చెయ్యకపోయినా ఎందుకు ఇలా జరుగుతోంది అని ఎన్నిసార్లు ఏడ్చారు? ఆ కన్నీళ్లన్నీ లెక్కలో ఉన్నాయి. శనిదేవుడు ఆలస్యం చేస్తాడు, కాని ఎప్పటికీ మర్చిపోడు. 2026 సంవత్సరం మీ పూర్వజన్మ కర్మబంధాల నుంచి విముక్తి ఇచ్చే సంవత్సరంగా మారబోతోంది. ఇప్పటివరకు మీ జీవితంలో వచ్చిన ప్రతి నష్టం, ప్రతి అవమానం, ప్రతి ఓటమి, ఇవన్నీ మీ ఆత్మను బలంగా తయారు చేయడానికి జరిగిన సిద్ధాంతం మాత్రమే. మీరు ఓడిపోవడానికి కాదు, ఎదగడానికి పుట్టారు. ఈ సత్యం మకర రాశివారు ఇప్పటివరకు అర్థం చేసుకోలేకపోయారు. 2026లో శనిదశ ప్రభావం జీవితం పూర్తిగా మలుపు తిరిగే కాలం. శని అంటే శిక్ష కాదు, శని అంటే న్యాయం. మకర రాశికి శని స్వామి. ఇన్నాళ్లు ఆయన మీ జీవితాన్ని అగ్నిపరీక్షలా మార్చాడు. కాని 2026లో అదే శని మీకు రక్షకుడిగా మారబోతున్నాడు. శనిదశ మారుతున్నప్పుడు మకర రాశివారి జీవితంలో ఒక విచిత్రమైన నిశ్శబ్దం ఏర్పడుతుంది. ఆ నిశ్శబ్దం ముందు తుఫాను కాదు, విజయానికి ముందు ప్రశాంతత. ఇప్పటివరకు మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాలేదు. కాని 2026 నుంచి మీరు చేసిన పని మీకే ఆశ్చర్యం కలిగించేలా ఫలితాలు ఇవ్వడం మొదలవుతుంది. శని మీ ఓర్పును, మీ నిజాయితీని, మీ నిశ్శబ్ద పోరాటాన్ని గుర్తించాడు. ఉద్యోగంలో ఉన్నవారికి శని అనుకూలిస్తే బాధ్యతలు పెరుగుతాయి, హోదా పెరుగుతుంది, మీ మాటకు విలువ వస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఇన్నాళ్లు నిలిచిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు కదులుతాయి. అప్పులు తీర్చుకునే మార్గాలు కనిపిస్తాయి. శనిదశ మారినప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి. ఇది ఒక్క రాత్రిలో జరిగే మాయ కాదు. ఇది నెమ్మదిగా కానీ శాశ్వతంగా జరిగే మార్పు. మీరు పాత జీవితానికి తిరిగి వెళ్లలేరు, ఎందుకంటే మీరిక బలహీనుడు కాదు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ విధిని మార్చే రహస్య పాత్ర. 2026 సంవత్సరంలో మకర రాశివారి జీవితంలో ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ప్రవేశిస్తాడు. ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు. మీ ప్రార్థనలకు సమాధానంగా మీ జీవితంలో ఉన్న గందరగోళాన్ని సర్ది చెప్పడానికి ఈ వ్యక్తి వస్తాడు. కొంతమందికి ఈ ఎస్ వ్యక్తి సహాయకుడిగా, మార్గదర్శకుడిగా మారతాడు. మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారో, ఏ నిర్ణయం తీసుకోవాలో స్పష్టంగా చూపించే వ్యక్తిగా మారతాడు.
ఇంకొంతమందికి ఈ ఎస్ వ్యక్తి ప్రేమ రూపంలో వస్తాడు. మీరు ఎన్నోసార్లు నమ్మి మోసపోయిన హృదయానికి మళ్లీ విశ్వాసం కలిగించే వ్యక్తిగా మారతాడు. మరికొంతమందికి ఈ ఎస్ వ్యక్తి ఆర్థికంగా జీవితాన్ని నిలబెట్టే వ్యక్తిగా వస్తాడు. ఉద్యోగ అవకాశమో, వ్యాపార భాగస్వామ్యమో లేదా అనుకోని సహాయమో, ఏ రూపంలో వచ్చినా ఈ వ్యక్తి మీ జీవితంలో కీలక మలుపు తీసుకొస్తాడు. కానీ ఒక హెచ్చరిక కూడా ఉంది. ఈ ఎస్ వ్యక్తిని గుర్తించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఒకే అక్షరంతో ఇద్దరు రావచ్చు. ఒకరు మీను పైకి తీసుకెళ్తారు, మరొకరు మీ శక్తిని దోచుకుంటారు. మీ అంతరాత్మ చెప్పిన మాట వినండి. శని మీకు స్పష్టత ఇస్తాడు. జనవరి 7న కలగబోయే సంకేతం. ఈరోజు మిమ్మల్ని కుదిపేసే నిజం. 2026 జనవరి 7 మకర రాశి వారికి సాధారణ రోజు కాదు. ఈరోజు మీరు ఒక మాట వింటారు, ఒక వార్త తెలుసుకుంటారు, లేదా ఒక సంఘటనను చూస్తారు. మొదట్లో అది పెద్ద విషయం అనిపించకపోవచ్చు. కానీ అదే సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చే సంకేతంగా మారుతుంది. ఈరోజు మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరు నిజంగా మీ వాళ్ళు, ఎవరు అవసరం వచ్చినప్పుడు మాత్రమే మీ చుట్టూ తిరిగేవాళ్లు. ఈ సత్యం కొంచెం బాధ కలిగించవచ్చు, కానీ అదే మీ విముక్తి మార్గం. కొంతమందికి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. కొనసాగాలా, విడిచిపెట్టాలా అనే సందిగ్ధంలో ఉన్న విషయం మీద స్పష్టత వస్తుంది. ఈరోజు తీసుకునే నిర్ణయం మీ రాబోయే సంవత్సరాలను నిర్ణయిస్తుంది. ఈరోజు దేవుడు మీతో మాట్లాడతాడు. మాటలతో కాదు, సంఘటనలతో. మీరు గమనించాలి, నిర్లక్ష్యం చెయ్యకూడదు. జనవరి 8న ఆర్థిక మార్పులు. డబ్బు విషయంలో తిరుగుబాటు ప్రారంభం. జనవరి 8 మకర రాశి వారికి ఆర్థికంగా కీలకమైన రోజు. ఇన్నాళ్లు మీరు డబ్బు కోసం చేసిన పోరాటం, అప్పుల ఒత్తిడి, అవసరాల ముందు తల వంచిన క్షణాలు, ఇవన్నీ మారే ప్రారంభం ఈరోజు. కొంతమందికి నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. కొంతమందికి అనుకోని ఆదాయం రావచ్చు. మరికొంతమందికి కొత్త అవకాశాల తలుపులు తెరుచుకుంటాయి. ఇది లాటరీలా కాకపోయినా స్థిరమైన ధనయోగానికి బీజం వేసే రోజు. ఈరోజు మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. డబ్బు మీ జీవితానికి బానిస కావడం కాదు, మీరు డబ్బుకు యజమాని కావాలి. శని మీకు నేర్పించేది ఇదే. తొందరపడి చేసే నిర్ణయాలు వద్దు. స్థిరంగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. 2026లో మకర రాశివారి జీవితంలో డబ్బు ఇక భయం కాదు, ఆయుధమవుతుంది. కానీ ఆ ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలో మీ విఘ్నత మీదే ఆధారపడి ఉంటుంది.
జనవరి 9ల దైవిక హెచ్చరిక. మీరు నిర్లక్ష్యం చేస్తే జరిగే పరిణామాలు. 2026 జనవరి 9 మకర రాశివారి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఈరోజు దేవుడు నేరుగా హెచ్చరిక ఇస్తాడు. అది కల రూపంలో కావచ్చు, మాట రూపంలో కావచ్చు, లేదా ఒక్క సంఘటన రూపంలో కావచ్చు. కాని ఒక విషయం మాత్రం ఖచ్చితం. ఈరోజు వచ్చిన సంకేతాన్ని మీరు తేలికగా తీసుకోలేరు.
ఇప్పటివరకు మీరు చాలాసార్లు ఇతరుల కోసం మీ జీవితాన్ని తాకట్టు పెట్టారు. మీకే నష్టం వచ్చినా ఎదుటివారి కోసం త్యాగం చేశారు. జనవరి 9న ఈ అలవాటి మీదే దేవుడు ప్రశ్న వేస్తాడు. ఇకనైనా మీరు మీ గురించి ఆలోచించాలా, లేక ఎప్పటిలాగే మీ జీవితాన్ని పక్కన పెట్టాలా అన్నది ఈరోజు నిర్ణయించుకోవాలి. ఈరోజు ఒక వ్యక్తి నిజస్వరూపం బయటపడుతుంది. మీరు చాలా కాలంగా నమ్ముతున్న వ్యక్తి కావచ్చు, లేదా మీరు సందేహంగా చూస్తున్న వ్యక్తి కావచ్చు. ఏది జరిగినా, ఈ సత్యం బాధ కలిగించినా అదే మీ రక్షణ మార్గం అవుతుంది. ఈరోజు మీరు చేసిన చిన్న నిర్లక్ష్యం కూడా భవిష్యత్తులో పెద్ద నష్టంగా మారే అవకాశముంది. అందుకే ఈరోజు తీసుకునే ప్రతి నిర్ణయం చాలా జాగ్రత్తగా ఉండాలి. శని ఈరోజు మీకు పరీక్ష కాదు, హెచ్చరిక ఇస్తున్నాడు. వినకపోతే తర్వాత ధర చెల్లించాల్సి వస్తుంది. జనవరి 10న శుభవార్తల వర్షం. కన్నీళ్లకు సమాధానం వచ్చే రోజు. జనవరి 10 మకర రాశి వారి జీవితంలో ఒక మైలురాయి రోజు. ఈరోజు మీరు వినే వార్త మీ హృదయాన్ని కదిలిస్తుంది. ఇన్నాళ్లుగా మీరు లోపల దాచుకున్న బాధ, నిరాశ, అలసట ఇవన్నీ ఒక్కసారిగా తేలికపడతాయి. కొంతమందికి ఉద్యోగం గురించి శుభవార్త వస్తుంది. కొంతమందికి వ్యాపారంలో లాభం కనిపిస్తుంది. మరికొందరికి కుటుంబంలో శుభకార్యం గురించి మాట వస్తుంది. ఇది చిన్న విషయం అనిపించినా దీని వెనక దాగి ఉన్న అర్థం చాలా పెద్దది. ఈరోజు దేవుడు మీకు చెబుతున్న మాట ఒక్కటే: నీ బాధలు నేను చూశాను, నీ ఓర్పు నాకు తెలుసు. ఇక నీ జీవితం నెమ్మదిగా మారుతుంది. ఇది ఒక్కరోజు అద్భుతం కాదు, కానీ ఈరోజు మొదలైన మార్పు ఆగదు. ఈ రోజు తర్వాత మీరు ఒక విషయం గమనిస్తారు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు నెమ్మదిగా మీకు అనుకూలంగా మారతాయి. ఇప్పటివరకు ఎదురుగా నిలిచిన అడ్డంకులు తానే పక్కకు తొలగిపోతాయి. ఇది మీ అదృష్టం కాదు, ఇది మీ కర్మ ఫలితం. 5 గుడ్ న్యూస్లు. మకర రాశివారి జీవితాన్ని తిరిగి రాసే వరాలు. మకర రాశివారికి 2026లో వచ్చే 5 శుభవార్తలు సాధారణమైనవి కావు. ఇవి మీ జీవన దిశనే మార్చే వార్తలు. మొదటి శుభవార్త ఆర్థికంగా. ఇన్నాళ్లు డబ్బు కోసం మీరు చేసిన పోరాటానికి ఫలితం కనిపిస్తుంది. అప్పుల నుంచి బయటపడే మార్గం దొరుకుతుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. రెండవ శుభవార్త కుటుంబానికి సంబంధించినది. ఇంట్లో చాలా కాలంగా ఉన్న ఒత్తిడి, కలహాలు తగ్గుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో మీ స్థానం బలపడుతుంది. మూడవ శుభవార్త ఉద్యోగం లేదా వ్యాపారం విషయంలో. మీపై నమ్మకం పెట్టని వాళ్లే మీ పనిని గుర్తిస్తారు. మీకు రావలసిన గౌరవం వస్తుంది. నాలుగవ శుభవార్త ఆరోగ్యానికి సంబంధించినది. చాలా రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మానసికంగా కూడా మీరు బలపడతారు. ఐదవ శుభవార్త మీ శత్రువుల గురించి. ఇన్నాళ్లూ రహస్యంగా మీకు నష్టం చేయాలని చూసినవాళ్లు తమ సొంత కర్మలో చిక్కుకుంటారు. మీరు ఏమీ చేయకుండానే న్యాయం జరుగుతుంది. అకస్మాత్తుగా వచ్చే ధనయోగం, ఊహించని మార్గంలో వచ్చే అదృష్టం.
మకర రాశి వారికి ధనయోగం ఎప్పుడూ శ్రమతోనే వస్తుంది. కానీ 2026లో ఒక ప్రత్యేకత ఉంది. మీరు ఊహించని మార్గంలో డబ్బు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది లాటరీలా కాకపోయినా మీ జీవితాన్ని నిలబెట్టే స్థాయిలో ఉంటుంది. కొంతమందికి పాత పెట్టుబడుల నుంచి లాభం రావచ్చు. కొంతమందికి భూమి, ఆస్తి విషయంలో శుభవార్త ఉంటుంది. మరికొందరికి ఒక అవకాశం రూపంలో డబ్బు వస్తుంది. ఈ ధనయోగం ఒక్కసారిగా వచ్చిపోయేది కాదు. ఇది స్థిరంగా ఉండే సంపదకు బీజం. కానీ ఇక్కడ ఒక జాగ్రత్త ఉంది. అహంకారం పెరగకూడదు. శని ఇచ్చిన దాన్ని శని తీసుకునే శక్తి కలవాడు. డబ్బు వచ్చిన తర్వాత మీ ప్రవర్తన మారితే, మీ మాట మారితే, మీ విలువలు మారితే అదే మీ పతనానికి కారణమవుతుంది. అందుకే ధనం వచ్చినా వినయం ఉండాలి. అదే మీ సంపదను కాపాడుతుంది. కోట్ల ఖజానా లభించబోతోందా? దాని వెనక ఉన్న నిజమైన అర్థం. కోట్ల ఖజానా అనే మాట విన్నప్పుడు చాలామంది డబ్బు మాత్రమే అనుకుంటారు. కాని మకర రాశివారి జీవితంలో కోట్ల ఖజానా అంటే కేవలం నగదు కాదు. అది స్థిరత్వం, గౌరవం, భద్రత, మనశ్శాంతి. 2026లో మీ జీవితంలో వచ్చే ఖజానా మీకు ఎప్పటికీ దూరం కాకుండా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పరిస్థితిలో ఉన్నా మీ వెంట ఉండే సంపద ఇది. మీ అనుభవం, మీ పేరు, మీ విశ్వసనీయత ఇవన్నీ కలిసి ఒక పెద్ద ఖజానాగా మారతాయి. కొంతమందికి నిజంగానే భారీ ఆర్థిక లాభాలు రావచ్చు. కానీ అది ఒక్కసారిగా కాదు. శని విధానం అదే, నెమ్మదిగా కానీ బలంగా. మీరు ఈ దశను గౌరవిస్తే మీ జీవితం ఇక మళ్లీ పాత స్థితికి తిరిగి వెళ్ళదు. మీరు అనుభవించిన కష్టాలు మీ బలంగా మారతాయి. అదే మకర రాశివారి నిజమైన విజయం.
ఉద్యోగంలో ఉన్న మకర రాశి వారికి 2026లో జరగబోయే అసాధారణ మార్పులు. మకర రాశివారు ఉద్యోగంలో ఎంత కష్టపడతారో వారికి తప్ప ఎవ్వరికీ పూర్తిగా అర్థం కాదు. మీరు చేసే పని మీకంటే ముందు కనిపించదు. కాని ఫలితం వచ్చినప్పుడు మాత్రం అందరూ తమడే అన్నట్టు మాట్లాడతారు. 2026లో ఈ పరిస్థితి పూర్తిగా మానబోతోంది. మీరు ఇన్నాళ్లూ నిశ్శబ్దంగా చేసిన శ్రమకు ఇప్పుడు గుర్తింపు రావడం మొదలవుతుంది. ఉద్యోగంలో ఉన్న మకర రాశి వారికి 2026 ఒక టర్నింగ్ పాయింట్. ఇన్నాళ్లూ మీ మాట ఎవ్వరూ పట్టించుకోని చోట ఇప్పుడు మీ అభిప్రాయం లేకుండా నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. మీ మీద బాధ్యతలు పెరుగుతాయి. కాని అదే సమయంలో మీ స్థాయి కూడా పెరుగుతుంది. కొంతమందికి ప్రమోషన్ రావచ్చు. కొంతమందికి కొత్త విభాగంలో కీలక పాత్ర ఇవ్వవచ్చు. మరికొందరికి జీతం పెరగడం లేదా స్థిరమైన ఉద్యోగ భద్రత రావడం జరుగుతుంది. ఇన్నాళ్లూ భయంతో, అసంతృప్తితో చేసిన పని ఇప్పుడు గౌరవంతో, ధైర్యంతో చేసే స్థితి వస్తుంది.
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. 2026లో మీపై కన్నేసేవాళ్లు కూడా పెరుగుతారు. మీ ఎదుగుదల చూసి అసూయపడేవాళ్లు ఉంటారు. కానీ శని మీకు రక్షణగా నిలుస్తాడు. మీరు నేరుగా ఎవరికీ హాని చెయ్యకపోతే ఎవరి కుట్రలు కూడా మీను ఆపలేవు. వ్యాపారంలో ఉన్న మకర రాశి వారికి ఊహించని లాభాలు మరియు విస్తరణ. వ్యాపారంలో ఉన్న మకర రాశివారు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తారు. రిస్క్ తీసుకోవడానికి భయపడరు. కానీ అనవసరమైన సాహసం చెయ్యరు. 2026లో ఈ లక్షణమే మీకు పెద్ద వరంగా మారుతుంది. ఇన్నాళ్లూ పెట్టిన శ్రమకు ఫలితం ఆలస్యంగా వచ్చినా ఇప్పుడది బలంగా వస్తుంది. నిలిచిపోయిన డీల్స్ తిరిగి ప్రారంభమవుతాయి. మీరు ఆశ వదిలేసిన పనులు కూడా తిరిగి చేతిలోకి వస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వాటిలో కొన్ని పరిచయాలు మీ వ్యాపారాన్ని మరో స్థాయికి తీసుకెళ్తాయి. కొంతమందికి వ్యాపారం విస్తరించే అవకాశం వస్తుంది. కొత్త బ్రాంచ్, కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త భాగస్వామ్యం మొదలవుతుంది. మొదట్లో కొంచెం భయం అనిపించినా ఈ మార్పు మీకు మేలు చేస్తుంది. అయితే ఒక హెచ్చరిక ఉంది. 2026లో వచ్చిన ప్రతి అవకాశాన్ని అంగీకరించకండి. శని మీకు అవకాశమిస్తాడు, కానీ విచక్షణ కూడా కోరుకుంటాడు. లాభం కనిపిస్తుందనే కారణంతో నమ్మకం లేని వ్యక్తులతో కలవకండి. స్థిరత్వం ఉన్న చోటే అడుగుపెట్టండి. అప్పులు, బాకీలు పూర్తిగా తీరే కాలం. ఊపిరి పీల్చుకునే సమయం. మకర రాశివారు అప్పుల గురించి మాట్లాడ్డానికి కూడా ఇష్టపడరు. అప్పు తీసుకున్నా బాధ్యతగా తీర్చాలని అనుకుంటారు. కానీ కొన్ని పరిస్థితుల్లో అప్పుభారం మీ మీద అన్యాయంగా పడింది. కుటుంబం కోసం, ఇతరుల కోసం మీరు చేసిన త్యాగాల వల్ల అప్పుల్లో చిక్కుకున్నారు. 2026లో ఈ భారానికి ముగింపు సూచనలు కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా అన్నీ తీరిపోతాయనే హామీ కాదు, కానీ అప్పుల నుంచి బయటపడే మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఖర్చుల మీద నియంత్రణ వస్తుంది. కొంతమందికి పాత అప్పు మాఫీ కావచ్చు. మరికొందరికి అప్పు ఇచ్చిన వాళ్లతో సర్దుబాటు జరుగుతుంది. ఇంకొందరికి కొత్త ఆదాయ మార్గం ద్వారా అప్పులు చెల్లించే శక్తి వస్తుంది. ఇది కేవలం డబ్బు విషయం కాదు, మానసికంగా కూడా మీరు తేలికపడతారు. అప్పుభారం తగ్గినప్పుడు వచ్చే ప్రశాంతత మకర రాశివారికి 2026లో లభించబోతోంది. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభం. కుటుంబ సమస్యలకు ముగింపు, మీ మాటకు విలువ వచ్చే సమయం. మకర రాశివారు కుటుంబం కోసం చాలా త్యాగం చేస్తారు. కానీ అదే కుటుంబంలో మీ భావాలు పట్టించుకోని పరిస్థితులు కూడా ఎదురయ్యాయి. మీరు చెప్పేది ఎవ్వరూ వినన్నట్టుగా, మీరు చేస్తున్నది ఎవ్వరూ గుర్తించన్నట్టుగా అనిపించిన సందర్భాలు ఎన్నో. 2026లో ఈ పరిస్థితి మారుతుంది. కుటుంబంలో మీ పాత్ర బలపడుతుంది. మీ మాటకు విలువ వస్తుంది. ఇన్నాళ్లు నడిచిన అపార్థాలు నెమ్మదిగా తొలగిపోతాయి. కొంతమందికి కుటుంబంలో ఉన్న గొడవలకు పరిష్కారం దొరుకుతుంది. కొంతమందికి దూరమైన బంధాలు మళ్లీ దగ్గరవుతాయి. మరికొందరికి కుటుంబ బాధ్యతలు తగ్గుతాయి. ఇక్కడ కూడా శని ఒక విషయం నేర్పిస్తాడు. మీరు ఇక మీదట ప్రతి సమస్యను మీ భుజాల మీద వేసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరమైన చోట లేదు అనడం నేర్చుకుంటే కుటుంబంలో కూడా గౌరవం పెరుగుతుంది. ప్రేమ, వివాహ జీవితంలో వచ్చే మలుపు, బాధ నుంచి భరోసాకు ప్రయాణం. మకర రాశివారి ప్రేమ జీవితం సాధారణంగా సులభంగా ఉండదు. మీరు ప్రేమించినప్పుడు పూర్తిగా ఇస్తారు. కానీ అదే స్థాయిలో తిరిగి రాకపోతే చాలా లోపల బాధపడతారు. నమ్మకం దెబ్బతిన్న అనుభవాలు మీ హృదయంలో మచ్చలుగా మిగిలాయి. 2026లో ఈ మచ్చలు మానిపోవడం మొదలవుతుంది. ప్రేమలో ఉన్నవారికి స్పష్టత వస్తుంది. ఈ సంబంధం ముందుకు వెళ్లాలా, ఇక్కడే ఆగాలా అన్న విషయం తేలిపోతుంది. అనిశ్చితి ముగుస్తుంది. వివాహం కాని వారికి ఒక స్థిరమైన సంబంధం మొదలయ్యే సూచనలు ఉన్నాయి. ఇది తాత్కాలిక ఆకర్షణ కాదు. భరోసా ఇచ్చే, మీ బాధను అర్థం చేసుకునే వ్యక్తితో బంధం ఏర్పడుతుంది. వివాహితులకు కూడా మార్పులు వస్తాయి. ఇన్నాళ్లూ ఉన్న దూరం తగ్గుతుంది. మాటలతో కాకుండా మనసులతో మాట్లాడే స్థితి వస్తుంది. అయితే దీనికోసం మీరు కూడా ఒక అడుగు ముందుకు వెయ్యాలి. మకర రాశివారి ప్రేమ జీవితం 2026లో బాధ నుంచి భరోసాకు ప్రయాణం చేస్తుంది. ఇది ఒక్కరోజులో జరిగే మార్పు కాదు. కానీ ఒకసారి మొదలైతే వెనక్కి తిరిగి చూసే అవసరం ఉండదు.
శత్రువుల ఓటమి, రహస్యంగా మీకు నష్టం చేసిన వాళ్లకు కర్మ ఫలితం. మకర రాశివారు శత్రువులను సృష్టించుకోవడం ఇష్టపడరు. కానీ మీ నిజాయితీ, మీ మౌనం, మీ క్రమశిక్షణ కొందరికి అసహనంగా మారుతుంది. బయటికి స్నేహంగా కనిపిస్తూ లోపల మీకు నష్టం చేయాలని ప్రయత్నించిన వాళ్లు మీ జీవితంలో ఉన్నారు. మీరు వారికి ప్రత్యక్షంగా ఎదురు నిలవలేదు. ఎందుకంటే మీరు గొడవలు కాదు, శాంతిని నమ్మే వ్యక్తి. 2026లో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ల నిజస్వరూపం బయటపడుతుంది. మీరు ఏమీ చేయకుండానే వారి మాటలే, వారి పనులే వారికి శిక్షగా మారతాయి. ఇది దేవుడి న్యాయం, శని ఇచ్చే న్యాయం. కొంతమందికి ఉద్యోగ స్థలంలో మీపై కుట్రలు చేసిన వాళ్లు తమ తప్పుల వల్లే చిక్కుల్లో పడతారు. మరికొందరికి కుటుంబం లేదా బంధువుల మధ్య మీ మీద అపవాదులు పెట్టిన వాళ్లు నిజం బయటపడిన తరువాత ముఖం దాచుకునే పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయముంది. మీరు ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు మౌనంగా నిలబడితే చాలు. మీ సహనం, మీ నిజాయితీనే మీ ఆయుధం. 2026లో మకర రాశివారు శత్రువులపై గెలుస్తారు, కానీ శత్రువుల్లా మారరు. అదే మీ గొప్పతనం. ఆరోగ్యంపై శని ప్రభావం, శరీరంతో పాటు మనసు బలపడే దశ. మకరరాశివారు తమ ఆరోగ్యాన్ని చివర్లో పెట్టుకుంటారు. కుటుంబం, పని, బాధ్యతలు అన్నిటికీ ప్రాధాన్యమిచ్చి తమ శరీరాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఇన్నాళ్లు ఇదే జరిగింది. చిన్న సమస్యలు పెద్దవిగా మారిన సందర్భాలు ఉన్నాయి. శరీరంతో పాటు మనసు కూడా అలసిపోయిన దశ ఇది. 2026లో శని ఈ విషయంలో కూడా మార్పు తీసుకువస్తాడు. మొదటిగా మీకు ఒక అవగాహన వస్తుంది. ఇక ఇలా కొనసాగితే నష్టం తప్పదని మీరు గ్రహిస్తారు. అదే మార్పుకు తొలి అడుగు.
కొంతమందికి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. పూర్తిగా మాయమవుతాయనే హామీ కాదు, కానీ నియంత్రణలోకి వస్తాయి. మరికొందరికి సరైన వైద్య సహాయం దొరుకుతుంది. ఇన్నాళ్లు చికిత్స తీసుకున్నా ఫలితం లేని చోట ఇప్పుడు మార్పు కనిపిస్తుంది. మానసికంగా కూడా మీరు బలపడతారు. భయం, ఆందోళన, ఒత్తిడి తగ్గుతాయి. రాత్రిళ్ళు నిద్ర పట్టకపోవడం, చిన్న విషయాలకే చిరాకు రావడం వంటి సమస్యలు తగ్గుతాయి. ఇది మందుల వల్ల కాదు, మీ జీవితంలో వస్తున్న స్థిరత్వం వల్ల. శని మీకు ఒక విషయం చెబుతున్నాడు. శరీరం బాగుంటేనే జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. ఇకపై మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయరు. అదే మీ విజయానికి మూలం. దేవుడి పరీక్ష. మీరు పాసవుతారా లేదా వెనక్కి వెళతారా? 2026 మకర రాశివారికి దేవుడి చివరి పరీక్ష లాంటి సంవత్సరం. ఇది శిక్ష కాదు, ఇది ఎంపిక. మీరు ఇన్నాళ్లూ నేర్చుకున్న పాఠాలను ఉపయోగిస్తారా లేదా మళ్లీ అదే తప్పులు చేస్తారా అన్నది ఈ పరీక్ష. ఈ దశలో మీ జీవితంలో కొన్ని పరిస్థితులు ఉద్దేశపూర్వకంగా వస్తాయి. పాత వ్యక్తులు తిరిగి వస్తారు. పాత అవకాశాలు మళ్లీ ఎదురవుతాయి. పాత అలవాట్లు మళ్లీ ఆకర్షిస్తాయి. ఇక్కడే పరీక్ష. మీరు మారిపోయారా లేదా అన్నది ఇక్కడే తెలుస్తుంది. మీరు గతంలో బాధపెట్టిన చోటికి తిరిగి వెళితే మళ్లీ అదే చక్రంలో చిక్కుకుంటారు. కానీ మీరు ఇప్పుడు స్పష్టంగా లేదు అనగలిగితే దేవుడు మీకు తదుపరి జీవితాన్ని తెరుస్తాడు. ఈ పరీక్షలో విజయమంటే డబ్బు కాదు, గౌరవం కాదు, మీ ఆత్మ ప్రశాంతంగా ఉండటమే విజయం. మీరు ఆ ప్రశాంతతను ఎంచుకుంటే శని మీ పక్కనే నిలబడతాడు. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే శని మళ్లీ పాఠం నేర్పిస్తాడు. ఈ 4 రోజులు మిస్ అయితే జరిగే పరిణామాలు. ఎందుకు జాగ్రత్త అవసరం? జనవరి 7, 8, 9, 10 ఈ 4 రోజులు మకర రాశివారి జీవితంలో సాధారణ రోజులు కావు. ఇవి మీ భవిష్యత్తు దిశను నిర్ణయించే రోజులు. ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు, మాట్లాడే మాటలు అన్నీ దీర్ఘకాల ప్రభావం చూపుతాయి. ఈ రోజుల్లో నిర్లక్ష్యం చేస్తే వచ్చిన అవకాశాలు చేజారిపోతాయి. హెచ్చరికలను పట్టించుకోకపోతే తరువాత అదే సమస్య పెద్ద రూపంలో తిరిగి వస్తుంది. ఇది భయం పెట్టడానికి కాదు, జాగ్రత్త కోసం చెప్పే నిజం. ఈ 4 రోజుల్లో మీరు ఒక విషయం చెయ్యాలి. ఆగి ఆలోచించాలి. తొందరపడకూడదు. ఎవరైనా ఒత్తిడి పెడితే వెంటనే ఒప్పుకోకూడదు. మీ అంతరాత్మ మాట వినాలి. ఈ రోజులు మీరు మిస్ అయినా జీవితం ఆగిపోదు. కానీ ఈ రోజులు ఉపయోగించుకుంటే జీవితం వేగంగా ముందుకు వెళ్తుంది. ఎంపిక మీ చేతుల్లోనే ఉంది. మకర రాశివారికి దైవ ఆశీస్సులు. ఇక వెనక్కి చూడాల్సిన అవసరం లేదు. మకర రాశివారు ఇన్నాళ్లు వెనక్కి చూస్తూ జీవించారు. గతం గుర్తొచ్చి బాధపడడం, జరిగిన అన్యాయాన్ని తలుచుకుని మౌనంగా ఏడవడం, ఇవన్నీ మీ జీవిత భాగమే. కానీ 2026 నుంచి ఈ దృక్పథం మారాలి. దైవ ఆశీస్సులు అంటే ఒక్కసారిగా అన్నీ దొరకడం కాదు. మీకు కావాల్సిన సమయానికి కావాల్సిన బలం దొరకడం, మీరు పడిపోయినప్పుడు లేచే శక్తి రావడం, తప్పుదారి వైపు వెళ్తే ఆపే సంకేతం రావడం. ఈ ఆశీస్సులు మకర రాశివారికి 2026లో లభిస్తాయి. మీరు ఒంటరిగా లేరు అన్న భావన మీకు స్పష్టంగా అనిపిస్తుంది. మీ జీవితంలో జరిగిన ప్రతి కష్టం, ప్రతి ఆలస్యం ఒక కారణం కోసమే జరిగిందని అర్థమవుతుంది. ఇకపై మీరు మీ విలువను తక్కువ చేసుకోరు. అవసరం లేని చోట తలవంచరు. మీ జీవితం మీద మీకు నమ్మకం వస్తుంది. అదే నిజమైన దైవ ఆశీర్వాదం.
మకర రాశి వారి జీవితం 2026లో కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. ఈ దశలో మీరు భయంతో కాదు, విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. దేవుడు మీ వెంటే ఉన్నాడు.
మకర రాశివారు, ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట భయం పెట్టడానికి కాదు, అబద్ధపు ఆశలు చూపడానికి కాదు. మీ జీవితం ఇప్పటివరకు ఎందుకు ఇలా సాగిందో, ఇక ముందు ఎందుకు ఇలా ఉండబోతోందో సత్యంగా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి మాత్రమే. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న బాధలు, నష్టాలు, అవమానాలు, ఆలస్యాలు ఏదీ వృధా కాలేదు. ప్రతి కష్టం మిమ్మల్ని ఈ రోజు వరకు తీసుకురావడానికి దేవుడు పెట్టిన ఒక పరీక్ష మాత్రమే. ఇక నుంచి మీ జీవితం మెల్లగా కానీ స్థిరంగా మారబోతోంది. మీ ఓర్పు, మీ నిజాయితీ, మీ నిశ్శబ్ద పోరాటం ఇవన్నీ ఇప్పుడు ఫలితాలివ్వడం మొదలవుతాయి. జనవరి 7, 8, 9, 10 ఈ రోజులను తేలికగా తీసుకోకండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీ అంతరాత్మ మాట వినండి. దేవుడు మీతోనే ఉన్నాడు. మీరు ఒంటరిగా లేరు. మీరు నమ్మకం పెట్టుకుంటే శని మిమ్మల్ని కాపాడతాడు. మీరు ఓర్పుగా ఉంటే దైవం మీకు దారి చూపిస్తుంది. ఇది 100% astrologer prediction. మీ జీవితంలో ఇక వెనక్కి వెళ్లే అవసరం లేదు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీలాంటి మకర రాశి వారికి ఈ సమాచారం చేరేలా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లోతైన, పవర్ఫుల్ జ్యోతిష్య విశ్లేషణల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. చివరిగా ఒకటే మాట, మీ జీవితాన్ని తక్కువగా భావించకండి. మీ సమయం మొదలైంది.